అనగనగనగనగనగనగా అక్బర్ చక్రవర్తి సువిశాల సామ్రాజ్యంలో సుల్తాన్పురి అనే ఒక ఊరు ఉండేదట. ఆ ఊరిలో ఒక ఆశ్రమం ఉండేది. అందులో ఒక గుడ్డివాడైన సాధువు ఉండేవాడు. ఎప్పుడూ తపస్సు చేసుకుంటూ ఉండే ఆ సాధువుకు ఊరి ప్రజలందరి భవిష్యత్తు తెలుసు అని ప్రజలందరూ నమ్ముతూ ఉండేవారు. ఒకరోజు అతడి ఆశ్రమానికి ఒక వ్యక్తి తన అన్న కూతురును తీసుకొస్తాడు. ఆ అమ్మాయికి ఆరోగ్యం సరిగా లేదు పాపం. ఎందుకంటే అంతకు కొన్ని రోజుల క్రితం ఆమె కళ్ళెదురుగానే ఆమె అమ్మ నాన్నలను ఎవరో దారుణంగా చంపేశారు పాపం. ఆ అఘాయిత్యాన్ని కళ్ళారా చూసిన ఆ అమ్మాయికి అప్పట్నుంచి తన బుద్ధి స్వాధీనంలో లేకుండా పోయింది. అంటే తనేం చేస్తుందో, ఏం మాట్లాడుతుందో, ఎక్కడికి వెళ్తుందో, ఎప్పుడు లేస్తుందో, ఎప్పుడు పడుకుంటుందో ఏది కూడా తనకు తెలియకుండానే జరిగిపోతుందన్నమాట. పాపం ఆ అమ్మాయి. దీనికి బాధపడ్డ ఆ అమ్మాయి చిన్నాన్న అంటే బాబాయ్ ఈ సాధువు బాగు చేస్తాడేమో అనే నమ్మకంతో వైద్యం కోసం ఆ అమ్మాయిని ఈ సాధువు దగ్గరికి తీసుకొస్తాడన్నమాట. అయితే ఆ అమ్మాయి ఆ సాధువును చూడగానే గట్టిగా ఏడుపు మొదలుపెట్టేసింది. తన అమ్మా నాన్నలను చంపింది అతడే అని ఏడుస్తూ చెప్పింది. అది విన్న అక్కడున్న జనాలంతా కూడా ఆశ్చర్యపోయారట. మహానుభావుడైన సాధువు ఎవరినైనా ఎందుకు చంపుతాడు? పైగా గుడ్డివాడు కూడాను. గుడ్డివాడు ఆ పని ఎలా చేస్తాడు అని వాళ్ళల్లో వాళ్లే ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకుంటూ అనుకుంటూ ఉన్నారన్నమాట. అంతేకాదు, ఆ అమ్మాయికి పిచ్చి పట్టిందని, అందుకే ఏవేవో మాట్లాడుతుందని అందరూ ఆ అమ్మాయినే తిట్టారు పాపం. దీన్ని ఆసరాగా తీసుకున్న ఆ సాధువు కూడా ఆ విషయాన్ని నిర్ధారించి ఆశ్రమం నుంచి వాళ్ళని వెళ్ళగొట్టించండి అని అక్కడున్న వాళ్ళందరికీ చెప్పాడనమాట. అక్కడున్న వాళ్ళందరూ నిజంగా ఆ అమ్మాయికి పిచ్చి పట్టిందనుకొని ఆ అమ్మాయిని వాళ్ళ బాబాయిని అక్కడి నుంచి కొట్టి పంపించేశారన్నమాట. పాపం వాళ్ళిద్దరూ. అయితే ఆ అమ్మాయి రోజంతా అలాగే ఏడుస్తూనే ఉంటుంది. దీంతో ఆమె చెప్పిన మాటలు నిజమేనేమో అనే సందేహంతో వాళ్ళ బాబాయి బీర్బల్ దగ్గరికి ఆ అమ్మాయిని తీసుకెళ్ళాడు.
ఈ జరిగిన కథంతా విన్న బీర్బల్ ఆ తర్వాత రోజు ఆ అమ్మాయిని, ఆమె బాబాయిని, గుడ్డివాడైన సాధువును రాజు సభకి పిలిపించాడు. నువ్వు ఈ అమ్మాయి అమ్మ నాన్నలను చంపావా అని గుడ్డి సాధువును ప్రశ్నించాడు బీర్బల్. నేను గుడ్డివాడిని, నేనెలా చంపగలను అన్నాడు సాధువు చాలా దీనంగా. అలాగా అంటూ ఒక్క నిమిషం వ్యవధిలో కత్తి తీసి సాధువు మీదకు విసిరేశాడు బీర్బల్. అంతే, తనకు అపాయం ముంచుకొస్తోందని గ్రహించిన ఆ సాధువు వెంటనే మరో కత్తి తీసుకుని బీర్బల్ పైకి ఎదురుదాడికి దిగాడు ఆ దొంగ సాధువు. అసలు రూపాన్ని బయటపెడుతూ తనపైకి దాడికి దిగిన దొంగ సాధువు తలను ఒక్క దెబ్బతో తెగ్గొట్టాడు బీర్బల్. అంతేకాకుండా అతడి వల్ల నష్టపోయిన ఆ అమ్మాయికి రాజు ఆస్త్ర అంతేకాకుండా అతడి వల్ల నష్టపోయిన ఆ అమ్మాయికి రాజు ఆస్థానంలోనే ఆశ్రయాన్ని కల్పించాడు. అలా అమ్మా నాన్నలను కోల్పోయిన ఆ అమ్మాయికి ఒక మంచి స్థానాన్ని కల్పించి ఆమె సమస్యకు పరిష్కారాన్ని ఏర్పాటు చేశాడు బీర్బల్. బీర్బల్ చేసిన పనికి మహారాజు చక్రవర్తి అయిన అక్బర్ కూడా ఆయన్ని ఎంతగానో మెచ్చుకున్నాడు. ఇలా తమ సంస్థానంలో, తమ రాజ్యంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా, ఎవరికి సమస్యలు వచ్చినా కూడా వాళ్ళు వెంటనే అక్బర్ చక్రవర్తి దగ్గరికి వస్తే అక్బర్ చక్రవర్తి తన మంత్రి అయిన బీర్బల్కి ఆ సమస్యను అప్పగించి ఎప్పటికప్పుడు వాళ్ళ సమస్యలను తీర్చి అక్కడి ప్రజలందరినీ కూడా ఆదుకుంటూ ఉంటాడన్నమాట. ఇది ఇవాల్టి కథ. కథ కంచికి మనమింటికి. ఈ కథ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి కథతో ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. Bye bye.